ఇప్పుడే జనసేన పార్టీ నుంచి అయితే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే అందింది మనకి. పూర్తిగా అటు జనసేన పార్టీ అధినేత pawan kalyan గారు అటు టీడీపీ రెండు సీట్లు అనౌన్స్ చేసింది, ఇప్పుడు నేను గణతంత్ర దినోత్సవ సందర్భంగా నేను కూడా రెండు సీట్లు అనౌన్స్ చేస్తున్నానని అయితే ఆయన చెప్పడం జరిగింది. అంటే రాజనగరం కావచ్చు, రాజోలు కావచ్చు, పోటీ చేసే స్థానాలు జనసేన పార్టీ పోటీ చేస్తుందని చెప్పి ఆయన క్లియర్గా ఈ రోజు అనౌన్స్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అంటే మనం ఇప్పటిదాకా ఇప్పుడు ఎన్ని సీట్లు పోటీ చేస్తుంది ఏంటి అనేది నా వ్యూహానికి వదిలేసేయండి, ఇక నుంచి నేను కూడా సీట్లు అనౌన్స్ చేసుకుంటూ వస్తాను అన్నట్టుగా ఆయన ఇచ్చారు. అలాగే జగన్మోహన్ రెడ్డి సంబంధించి ఆయన చేస్తున్నటువంటి అవి అవినీతికి సంబంధించి అన్నీ కూడా ఆయన మాట్లాడుతూ అటు క్లియర్గా అటు సొంత చెల్లినే పట్టించుకున్నవాడు రాష్ట్రాన్ని ఏం పట్టించుకుంటాడు, వైసీపీ నాయకులు కూడా గుర్తు తెచ్చుకోవాలి, వైసీపీ సంబంధించి ఎవరైనా సరే వాళ్ళ రేపొద్దున పరిస్థితి ఏమైపోతుందని ఒకసారి ఆలోచించుకోండి అని చెప్పి pawan kalyan గారు అయితే చాలా తీవ్రంగా ఆయన అయితే విమర్శించారు. ముఖ్యంగా అలాగే ఈరోజు జనసేన పార్టీకి సంబంధించి రెండు సీట్లు మాత్రం గణతంత్ర దినోత్సవ సందర్భంగా రెండు సీట్లని అనౌన్స్ చేసుకుంటూ ఆయన అయితే ఈరోజు స్టేజ్ మీద ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే ఇచ్చారు. సో దానికి సంబంధించి అటు తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి రెండు సీట్లు కూడా ఆయన అనౌన్స్ చేసుకుంటూ వచ్చారు. ఒక సీటు గతంలో జనసేన పార్టీ గెలిచినటువంటి మొట్టమొదటి సీటు రాజోలు, ఆ సీటును కూడా జనసేన పార్టీ పోటీ చేస్తుందని చెప్పి, అలాగే కొత్తగా రాజానగరం నుంచి కూడా జనసేన పార్టీ అక్కడ బత్తుల బలరామకృష్ణ గారు బలంగా ఉన్నారు కాబట్టి ఆయన కూడా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. ఎన్ని సీట్లు పోటీ చేస్తారు ఏంటి అని తెలియదు, కానీ నిన్న జరిగినటువంటి మండపేటకు సంబంధించి కొంత ఇష్యూలో కూడా ఆయన దానికి సంబంధించి కూడా మాట్లాడుతూ టీడీపీ కొన్ని అనుకోని పరిస్థితుల్లో అయితే ఆయన అనౌన్స్ చేసుకొచ్చారు. సో అదే పరిస్థితి అనుకోని పరిస్థితుల్లో కూడా నేను కూడా అనౌన్స్ చేస్తున్నాను అని చెప్పి అదే తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించి రెండు సీట్లను అయితే అనౌన్స్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.